జగిత్యాల జిల్లా రాయికల్ మండలం కట్కాపూర్ గ్రామంలో గత ఐదు ఆరు రోజుల నుండి వరి ధాన్యం కొనడం లేదని రైతులు జీవన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించిన జీవన్ రెడ్డి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడారు. రెడ్డి గత ఐదు ఆరు రోజుల నుండి వడ్లు తూకం లేకుంటే రైతుల పరిస్థితి ఏంటి అని అధికారులను ప్రశ్నించారు. అధికారుల లోపంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని అన్నారు. తూకం ఆగిపోవడంతో కూలీలు వెళ్లిపోయేలా ఉన్నారు. అవసరమైతే వేరే మిల్లుకు అలర్ట్ చేసి అయినా తూకం సాగింపు చేయాలని అధికారులకు సూచించారు.
లెవెన్ పాయింట్ సిక్స్ ఉన్నది, పదిహేడు దాకా ఉండొచ్చు.
మొత్తం బూగ బూగ అయిపోయాయి.
బోల్పాయలు తెచ్చుకైనాయి. ఏమేరమ్మా ఏమే ఏం వచ్చినమ్మా జోకు?
ఏమో జోకులు ఇస్తూనే ఉండవచ్చే, మాకు బాగా ఇస్తలేము, మిల్లు దొరుకుతలేదు, మిల్లు దొరికితే బార్రం దొరుకుతలేదు.
ఏమే స్వామి నువ్వేనమ్మా?
ఇక్కడ మా ఊరు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏం సుజాత ఏదో వస్తుంది కదా, ఏ?
వచ్చింది పోయింది. మళ్ళీ ఫోన్ చేసింది మళ్ళీ వస్తుందన్న.
సార్, వస్తున్నారు.
ఏడే?
సార్ల వాయిలో తీసుకొని వస్తాను.
ఏడనే
సార్ల తండన
మా ఇచ్చి వచ్చింది కదమ్మా.
వచ్చింది.
ఇది బాగానే మ్యాచ్.
కుప్పలు పంపించినాం కానీ బార్దాన్ లేకనే కొత్త బార్దాన్ పంపించింది అందులో మొత్తం కొత్త బార్దాన్ వచ్చింది కానీ అందులో ఎంత ఉంటుంది?
కొత్త యాత
పాత బార పంపి పాత బార అయితే తీసుకున్నాం. కొత్త బార మళ్ళీ పంట ఇంటి పంట బియ్యం దగ్గర కడితే వాళ్ళ కొత్త చేసుకున్నాం. పాత
మా ఐపీఎస్ సెంటర్ కూడా అడిగినా సార్ మేడం, అయితే మిల్లలు తీసుకుంటున్న సంతోషం నేను ఏం చేయాలంటుంది. మిల్లలు తీసుకుంటున్నారు కొత్త బాధ, నేను ఏం చేయాలి మేడం కూడా.
మిల్లులకి ఏంటంటే పాత పంపించి కొత్త బియ్యం మొత్తం వాళ్ళు మళ్ళీ పైసలు మిగులుతాయి కదా. కొత్త
ఇప్పుడు భారతం ఇప్పుడు వచ్చింది.
దూరం కాదు, దగ్గర చాలా
ఇక్కడ వేస్తే బాగుంటుంది.
ఇష్టం కాళ్ళ తీసుకుంటారు, అక్కడ పేర్ల మీదకి అయితే సీరియల్.
మిల్లర్లే ప్రాబ్లం చేసుకున్నారు సార్.
ఏ మిల్లమ్మ మీకు ఇదివరకు అలవాటు అయింది?
అలర్ట్ అయింది శివమాని ఒకటి.
అది ఎక్కడి?
తర్వాత ఎస్ఆర్ఆర్ జోగినిపల్లి.
రెండు బంధు పెట్టి తీసుకుంటుంది కదా?
అంటే జోగినిపల్లి అయినా తీసుకుంటున్నాడు సార్, తీసుకుంటున్నా కానీ మాకు కొత్త భారదాన్ అయితే వద్దు, పాత భారదాన్తో ఇవ్వండి అని అంటే, మరి అది మీరు పంపించండి, నేను కొత్త భారదాన్ని పంపిస్తా అంటే, లేలే మీరే పంపించరు దాన్ని, మీరు పంపించిన తర్వాతనే నేను పంపిస్తాను అని అంటే, నేనే కిరాయి పెట్టి మరి రెండు వేలు కిరాయి పెట్టి పంపించాను సార్ పొద్దున. పది అది కూడా పదిహేను వందలు మాత్రమే పంపించింది నేను. పదిహేను వందలు నాకు రెండు వేలు అలాట్ ఉంది అందులో. ఒక మూడే లారీలు పంపించింది సార్ అందులో.
ఏది జోగినపల్లికి?
జోగినపల్లికి.
మైతాపూర్లో అసలు
మైతాపూర్ ఏమంటుండంటే నా దగ్గర ఫుల్ అయింది, నేను దించుకోను అని అని అంటుండు. లేదు మీకు అలాట్మెంట్ అయింది కదా సార్, మీరు తీసుకోకపోతే ఎట్లా, మా రైతులు నన్ను ఇక ఉంచారు, ఇంకొక రెండు రోజులు అయితే నన్ను కొట్టి వెళ్ళగొడతారని చెప్పి నేను మాట్లాడుతున్నా సార్.
Very good.
నిన్న ఒకటి విషయం చెప్పిన సార్ సార్కు, మీరు పైనుండి మీకు జేసీ మేడం వాళ్ళందరూ కలిసి మాట్లాడారు కదా కొత్త సంచి అయినా దించుకోరి అని, మరి మేము రేపు నింపి పంపిస్తామని నేను అన్నా. అంటే అతను ఉండి అన్నాడు నా దగ్గర ఫుల్ అయింది, ఎక్కడ పెట్టుకోరాదు, నాకు జస్ట్ టైం ఇవ్వు, అప్పుడు నేను తీసుకుంటా అని చెప్పి మాట్లాడు.
మనము కమిషన్ తీసుకుంటున్నాం, నీకు అది తెలుసా? రైతు మనం ఎట్టి చేస్తలేము, రైతుకు ఎట్టి చేస్తలేము. ప్రభుత్వం ఏదైతున్నదో వరి ధాన్యం సేకరణకి ఏదైతుందో మనం మీకు ఎంత కమిషన్ ఇస్తారు?
క్వింటల్కి పన్నెండు రూపాయలు.
క్వింటల్ పన్నెండు రూపాయలు కమిషన్ వస్తున్నది, తెలుసా మీకు రైతులకు అందరికీ?
Sir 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 sir
ఆ?
అందరికీ తెలియదు సార్.
ముప్పై రెండు కమిషన్ వస్తుంది. నేను ఖర్చులకు చెప్పిన. సారీ సార్, మిస్టేక్ అయింది.
ముప్పై రెండు వస్తుంది. ఇంకా చెప్పు, సత్యవంతురాలు ఉన్నావు నువ్వు. లే, నిజమే సత్యవంతురాలు.
మళ్ళీ మర్చిపోయినా.
ఆ, లే, లే, సార్, కరెక్ట్ చెప్పినావు, కరెక్ట్ చెప్పినావు రమ్మా నువ్వు. నేను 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 తప్పు కొడతలేను నేను.
నేను ఖర్చు లేదనుకోని కట్టలేదు.
ఇది రైతులకు తెలియదు.
తెలియదు మరి.
రైతులు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు మనకి ఎట్టి చేస్తున్నారు అనుకుంటున్నారు మీరు. ప్రతి క్వింటల్ వెనుక ముప్పై రెండు రూపాయలు కమిషన్ వీళ్ళ మహిళా సంఘాలు ఈ అమ్మాయి చేతికి పోతున్నాయి. దానిలో పన్నెండు రూపాయలు అమ్మాయి ఖర్చు వస్తున్నది, అమ్మాయికి పన్నెండు రూపాయలు ఖర్చు వస్తున్నది. అంటే ఇంకేదో మిగులుతున్నది?
ఇరవై మిగులుతాయి సార్.
ఇరవై మిగులుతున్నది. క్వింటల్కి ఇరవై మిగులుతుందా లేదా?
క్వింటల్ మీద క్వింటల్ మీద
ఆ ఇరవై ఇంటూ ఎకరానికి ఇరవై క్వింటల్ అంటే ఇరవై ఇంటూ ఇరవై నాలుగు వందల రూపాయలు. ఆ? మరి ఇక ప్రభుత్వం మన కోసం ఏదైతుందో ఇంత కష్టపడుతుంటే వీళ్ళు పనిచేసేటోళ్ళు ఏదైతుందో కమిషన్ కమిషన్ తీసుకుంటారు. మళ్ళీ ఉల్టా ఏదో లారీోడు లారీోడు వాడు పడతాడు, మిల్లోడు మిల్లోడు దోస్తాడు, ఆ?
అందరు దోశలు ఎక్కువ అక్కడ.
మిల్లోడు మిల్లోడు దోస్తాడు.
సార్ లేట్ అయితే సార్ లేట్ అయితే తాడు వస్తుంది, తాడు కట్టిన పైసలు పడతారు సార్.
తాడు కట్టిన.
ఇప్పుడు అంతా మిగిలిన జోకంగా ఇట్లా పోసిన.
తాడు లారీ రావడానికి సో రూపాయలు అవుతారు సార్ ఆడు.